దేశంలో కేంద్రంలో ముఖ్యంగా అధికారం చేపట్టిన తర్వాత భారతీయ జనతా పార్టీ అప్రహితంగా తన ప్రయాణాన్ని సాగిస్తూనే ఉంది. ముఖ్యంగా పార్లమెంట్లో ఏ ఒక్కసారి కూడా ప్రతిపక్ష నాయకులు అధికార పార్టీ మీద విజయం సాధించలేకపోయారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత రాహుల్ గాంధీ గారు మాత్రం విజయవంతంగా ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారి మీద విరుచుపడిపోతూ ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు చేసే ఆరోపణల మీద కనీసం సమాధానం ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉంది భారతీయ జనతా పార్టీ. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్లమెంటులోకి వస్తున్న సందర్భంగా ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులు హేళన చేస్తూ ఉంటే, పేపర్లు చించి పైన వేస్తూ ఉంటే కనీసం మాట్లాడలేని స్థితిలో, ఎదురు సమాధానం చెప్పలేని స్థితిలో భారతీయ జనతా పార్టీ ఉంది. మరి స్థితికి రావడానికి కారణం ఏమిటి అంటే దానికి ఓటు చోరే కారణం. ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన తీర్పుతో కాకుండా ఈవీఎంలతో అధికారంలోకి రావడంతో ఇది ప్రజలందరికీ తెలిసిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే మొదలైంది.